అందరికీ నమస్కారం లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇలాంటి వ్యక్తులకు కుబేర యోగం కలుగుతుంది కొంతమంది జాతకం మహా అద్భుతంగా ఉంటుంది జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా సంపూర్ణంగా లభిస్తుంది కొంతమంది వ్యక్తులు తప్పనిసరిగా తమ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఎలాంటి వ్యక్తులు త్వరగా ధనవంతులవుతారో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి అవును ప్రతి ఒక్కరికి తమ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది మీ పేరులోని మొదటి అక్షరం ప్రకారం మీ జాతకాన్ని సంపూర్ణంగా తెలుసుకోవచ్చు మొట్టమొదటిగా మీ పేరులోని మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమైతే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు ఎస్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు ఖచ్చితంగా ధనవంతులనే చెప్పవచ్చు అయితే మీరు ఎంత కష్టపడితే అంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంటుంది మీ శత్రువులే మిమ్మల్ని మోసం చేస్తారు కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి మీ జాతకంలో విపరీతమైన ధనయోగం ఉంటుంది ఎస్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ప్రతి శుక్రవారం పూజ గదిలో నెయ్యి దీపం వెలిగించండి జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది పి అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి మీ జీవితంలో ఎల్లప్పుడూ విజయాలను అందుకుంటారు పి అక్షరంతో పేరుగల వ్యక్తులపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది మీ జీవితం అంత ఆనందంతో నిండిపోతుంది పి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు త్వరగా ధనవంతులు కావాలంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పరమాన్నాన్ని నివేదించాలి జీవితంలో త్వరగా స్థిరపడతారు ఎన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు చాలా తెలివైన వ్యక్తులు మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది మీ జీవితంలో ఎన్నో శుభవార్తలను వింటారు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వ్యక్తులలో ఎన్ అక్షరం పేరు గల వ్యక్తులు మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి కానీ ఆ సమస్యలు శాశ్వతంగా ఉండవు ఏదో ఒక రోజున ఉన్నట్టుండి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అప్పటి నుండి ఇక మీ జాతకం మారిపోతుంది కాబట్టి ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని పూజించండి జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు ఆరు అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జాతకంలో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది మీ జీవితంలో త్వరగా ధనవంతులు అవుతారు వద్దన్నా సరే మీ ఇంట్లోకి డబ్బు చేరుతుంది అయితే లక్ష్మీదేవిని మాత్రం క్రమం తప్పకుండా పూజించాలి ఎల్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే ఇక మీ అంతటి అదృష్టవంతులు మరెవ్వరు ఎవరూ ఉండరు ఎల్ అక్షరం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన అక్షరం ఇలాంటి వ్యక్తులకు విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది జీవితంలో విజయాలను అందుకుంటారు ఎల్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ప్రతి శుక్రవారం తులసి మొక్కను పూజించాలి తప్పనిసరిగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఏ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు లక్ష్మీదేవికి ప్రేమైన వ్యక్తులు ఏలినాటి శని దోషాల వల్ల కొన్ని సంవత్సరాల పాటు నరకాన్ని అనుభవిస్తారు కానీ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులకు ఉన్నట్టుండి అదృష్టం కలిసి వస్తుంది విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది కాబట్టి ఏ అక్షరంతో ఉన్న వ్యక్తులు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని క్రమం తప్పకుండా పూజించాలి డి అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు చాలా కష్టజీవులనే చెప్పవచ్చు కానీ మీ కష్టంతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది లక్ష్మీదేవి కరుణ కటాక్షాలతో మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు లేకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తుంది డి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి అలాగే జీ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీకు శత్రువులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి జీ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకు సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి కానీ కొన్ని సంవత్సరాల వరకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం ఉత్తమం హెచ్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీరు చాలా అమాయకులనే చెప్పవచ్చు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉంటుంది కానీ మీకు మాత్రం ఎవరు సహాయం చెయ్యరు అయితే హెచ్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకు విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏదో ఒక రోజున అదృష్టం గట్టిగా కలిసి వస్తుంది మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది ప్రతి ఒక్కరి జాతకంలో లక్ష్మీ కటాక్షం ఉంటుంది అయితే మనం చేసే కొన్ని మంచి పనుల వల్ల జాతకంలో ఉన్న లక్ష్మీ కటాక్షం రెట్టింపు అయ్యి ఉన్నట్టుండి డబ్బు కలిసి వస్తుంది ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలి అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా లక్ష్మీదేవి తన ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తుంది లక్ష్మీదేవి సంబంధించిన మంత్రాలను చదవటం ద్వారా విపరీతమైన సంపద కలిసి వస్తుంది శుక్రవారం కొంతమంది ఉపవాసం ఉంటారు కానీ ప్రస్తుత రోజుల్లో శుక్రవారం ఎవరు ఉపవాసం ఉండటం లేదు పురాణాల్లో రాక్షసులు కూడా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉండేవారు కాబట్టి ఎవరైతే శుక్రవారం ఉపవాసం ఉంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి పాదముద్రలను పెట్టుకోండి మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలు ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది తిన్నా తరగని ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది తిన్నా తరగని ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రంగులలో ఎరుపు రంగు అలాగే ఆకుపచ్చ రంగు కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఎరుపు రంగు వస్త్రాలను కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ధరించండి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవిని బంగారు ఆభరణాలతో అలంకరిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని బంగారు నగలతో అలంకరించండి తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితాంతం బంగారం కొంటూనే ఉంటారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు